కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో జీవో నెంబర్ 49ని రద్దు చేయాలని, పోడు భూములను పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ సిర్పూర్ MLA పాల్వాయి హరీశ్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష కొనసాగుతోంది. ఆసిఫాబాద్ జిల్లాను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటిస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 49ని జారీ చేయడం వల్ల దాదాపు 340 గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడిందని హరీష్ ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే పోడు భూముల సాగుకు సహకరిస్తున్న ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ దిశగా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పోడు భూములను అటవీ అధికారులు స్వాధీనం చేసుకోవడంతో గిరిజనులు జీవనోపాధి కోల్పోతున్నారని హరీష్ బాబు ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు పాల్వాయి హరీష్ చేపట్టిన ఆందోళనకు బీజేపీ సంఘీభావం తెలిపింది. గత 3 రోజులుగా చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష వల్ల ఆయన ఆరోగ్యం క్షీణిస్తోందని ఆందోళన వ్యక్తం చేసింది. ప్రభుత్వం జీవో నెంబర్ 49ని రద్దు చేయాలని పార్టీ రాష్ట్ర కార్యాలయం ఒక ప్రకటనలో డిమాండ్ చేసింది. బీజేపీ నేత రఘునాథ్ పాల్వాయి హరీష్ను కలిసి సంఘీభావం తెలిపారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నెంబర్ 49ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
జియో 49 ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఎవరితోటి చర్చించకుండా దానివలన ఎన్ని గ్రామాల ప్రజలకు ఇబ్బంది అవుతుంది అనే దాని మీద ఎటువంటి సర్వే చేయకుండా, ఎటువంటి స్టడీ చేయకుండా రాష్ట్ర ప్రభుత్వము తొందరపాట్ల తీసుకున్న నిర్ణయము జియో 49ని పూర్తిగా రద్దు చేయాలని 3 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్న పోడు భూముల సమస్యలు కూడా ఇంకా అనేక గ్రామాలలో పోడు భూముల సమస్యలు ఉన్నాయి. ఆ పోడు భూముల సమస్యలు గతంలో ఉన్న ముఖ్యమంత్రి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కుర్చేసుకొని పోడు భూముల సమస్యలు పరిష్కరిస్తా అన్నాడు. ఆ ప్రభుత్వం 10 సంవత్సరాలు కాలయాపన చేసింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలలైంది. ఇప్పటి వరకు ఆ సమస్య మీద ఎటువంటి పరిష్కారం లేదు.